Srikakulam జిల్లా కాశీబుగ్గ ఘటనను ఏపీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందా? ఇకపై ప్రైవేట్ ఆలయాలపై కూడా స్పెషల్ ఫోకస్ పెట్టబోతోందా? ప్రైవేట్ ఆలయాల నిర్వహణకి ప్రత్యేక రూల్స్ రూపొందించబోతోందా? దీనికి సంబంధించి కేబినెట్ లో చర్చించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా మంత్రి లోకేష్ ప్రకటించడం ఇప్పుడు ఆసక్తిగా మారింది.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తొమ్మిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఆలయం ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తుండడం చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా రాష్ట్రంలోని ఆలయాలన్నీ దేవాదాయ శాఖ సారథ్యంలో సేవలందిస్తూ ఉంటాయి. ఆయా ఆలయాల్లోని అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. అదే సమయంలో కొన్ని ఆలయాలు ప్రైవేట్ వ్యక్తుల నేతృత్వంలో నడుస్తుంటాయి. అయితే వీటిపై సర్వ హక్కులు నిర్వాహకులకు వర్తిస్తాయి. ఏదైనా అవసరాలకు ప్రభుత్వాలను కోరితే నిబంధనల మేరకు సాయం అందిస్తుంటాయి ప్రభుత్వం. కాశీబుగ్గ ఘటనతో కొత్త అంశం తెరపైకి వచ్చింది. పరిస్థితులు బాగున్నంత వరకు ఓకే, కానీ కాశీబుగ్గ లాంటి ఘటనలు జరిగితే బాధ్యత ఎవరిది అన్నది ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. వాస్తవానికి ప్రైవేట్ ఆలయాల్లో జరగరానివి జరిగితే చట్ట ప్రకారం ట్రస్ట్ లేదా నిర్వాహకులదే బాధ్యత అవుతోంది. అయినప్పటికీ భగవంతుణ్ణి భక్తులకు దగ్గర చేసేందుకు ప్రయత్నిస్తున్న వారిపై ఎవరైనా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అది సాధ్యం కాదు. కాశీబుగ్గ ఘటననే పరిశీలిస్తే తొంభై నాలుగేళ్ల పాండ్యస్వామి సొంత ఖర్చుతో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. ఇంతమంది భక్తులు వస్తారని ఆయన ఊహించలేకపోయారు. దీనికి ఆయన్ను బాధ్యుణ్ణి ఎలా చేస్తారు అనే ప్రశ్నలు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే కీలక నిర్ణయం దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. కాశీబుగ్గ లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోబోతున్నట్టుగా మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. కాశీబుగ్గ ఘటనా స్థలాన్ని పరిశీలించడంతో పాటు పలాస ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించారు లోకేష్.
ఈ సాఫ్ట్ మ్యాటర్స్.
మీరు ఏదైనా మార్పులు చేయాలి, గవర్నమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. దాని ఆన్ టాప్ ఆఫ్ it మీరు మీరు మార్పులు చేయాలి.
ప్రైవేట్ ఆలయాల నిర్వహణ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపై కేబినెట్లో చర్చించి ప్రత్యేక రూల్స్ రూపొందించనున్నట్టుగా తెలిపారు. ఇకపై ఏపీలోని ఆలయాల్లో జరిగే కార్యక్రమాలు, తేదీలు తెలుసుకోవాలని ఎస్పీలు, కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారన్నారు. ప్రైవేట్ ఆలయాల్లోనూ సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు ఆర్టీజీఎస్ కి అనుసంధానించేలా తగు చర్యలు తీసుకోవాలని సూచించారన్నారు మంత్రి లోకేష్.
ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక ఒక వ్యవస్థ ఉంటుంది, ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటాయి. ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేమి పాటించాలి, దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు.
మొత్తంగా కాశీబుగ్గ ఘటనను సీరియస్ గా తీసుకున్న ఏపీ సర్కార్ ప్రైవేట్ ఆలయాలపైన ప్రత్యేక దృష్టి సారించబోతోంది. ప్రైవేట్ ఆలయాల నిర్వహణకు స్పెషల్ రూల్స్ రూపొందించి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోబోతోంది.